అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. దేవుడి దయ వలన, మీ దయ కూడా ఉంటేనే చాలా బాగుంటా అండి. ఈరోజు మనం వచ్చేసి సంజీవ్ రాజు కిచెన్లో నుంచి ఫిష్ తెప్పించినండి. ఇగో చేపలు 4 పీసులు వేస్తున్నాను. 4 పీసులు టమాటా చేస్తాను, బాగుంటుంది. టమాటాలోకి కానీ, గోంగూరలోకి కానీ, వంకాయలోకి కానీ, దేంట్లోకైనా బాగుంటాయండి. చాలా అంటే రీజనబుల్ రేట్కి ఇచ్చిండ్రండి వాళ్ళు. మీరు ఇష్టం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెప్పించుకోవచ్చు. చూడండి, ఆయిల్ వేడవుతుంది, చూద్దాం. ఇక ఇగోండి కొన్ని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. చేపలు వేపుకుందామండి, మర్చిపోయినా నేను. మనం ఎప్పుడు చేసే వాళ్ళమైతే గుర్తుంటుంది. కొంచెం ఆయిల్ వేసినాను, కొంచెం పసుపు వేస్తాను, చిటికెడు పసుపు వేసి చేప ముక్కలు వేపుకుందాము. 4 ముక్కలేనండి, ఎందుకంటే ఒక్కదాన్ని కాబట్టి 4 ముక్కలు చేసుకుంటున్నాను. కొంచెం ఈ విధంగా వేపుకోవాలండి, నూనెలో వేపుకుంటే బాగుంటాయి. కొంచెం పసుపు, నూనె అంతే. బాగానే ఇచ్చానండి, పర్వాలేదు. మనకు అంత దూరం నుంచి విజయవాడ నుంచి రావాలంటే వాళ్ళ కష్టం కూడా పర్వాలేదండి. నాకైతే చాలా నేను సంతోషపడుతున్నాను. పర్వాలేదు, బాగానే ఇచ్చారు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తెప్పించుకోవచ్చు. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదండి, దాని ద్వారా వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా ఇస్తారు, చూసి తెప్పించుకోండి. తీసేద్దామండి. ఇక చూడండి, చేపలు అయితే వేపినాను. మళ్ళీ ఈ గిన్నె పెట్టుకున్నాను ఉల్లిపాయలది. మనకు అలవాటు లేదండి, అలవాటు లేదు కదండి చేపలది. సడన్లీ ఉల్లిపాయలు వేసేసినాను, లేకపోతే దీంట్లో వేసేయాలా. దీంట్లో వేపి పక్కకు పెట్టుకొని తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుంటే బాగుంటుంది. నేను మర్చిపోయినాను, మర్చిపోయి ఎప్పటిలాగానే వేసేసినాను ఉల్లిపాయలు. ఇవి కొంచెం ఎర్ర అయ్యేంత వరకు వేపుకుందామండి. మనకు ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయండి. ఇవి పసుపు వేసిన కొంచెం మెంతి పొడి వేస్తున్నాండి దీంట్లో. ఇవి కలుపుకుందాం మంచిగా. ఈ స్టేజ్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందామండి. ఇది కొంచెం అల్లం వెల్లుల్లిపాయ కూడా నూనెలో వేగనిద్దాం. నూనెలో వేగాలి కొంచెం. మంచి స్మెల్ వస్తుందండి ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లిపాయ. మొన్న నూరిందండి, ఈ రోజు కాదు, మళ్ళీ అబద్ధం చెప్పొద్దు. మొన్న నూరింది కానీ కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు టమాటా వేసేద్దామండి ఈ స్టేజ్లో.
టమాటా వేసి బాగా కలుపుకుందాం ఈ విధంగా. మెంతి పొడి వేసుకోవచ్చు అండి. అంటే పులుపుకున్న కూరలలో వేసుకోవచ్చు. గోంగూరలో కానీ, ఇప్పుడు టమాటాలో కానీ, పులుసు కూరలలో కానీ మెంతి పొడి చాలా బాగుంటుందండి. హెల్త్కి మంచిది, మనకు చాలా బాగుంటుంది. నేనైతే వేస్తానండి. ఇగో చిన్న స్పూను ధనియాల పొడి ఇప్పుడు వేసేస్తున్నాను. కొంచెం జీలకర్ర పొడి. ఇక అయిపోయిందండి మన మసాలాలు. దీంట్లో సాల్టు కొంచెం వేస్తున్నాండి. సాల్టు సంజీవరావు కిచెన్ నుంచి కూడా కారం తెప్పించినాను. చూద్దామండి మరి వాళ్ళ కారం ఏ విధంగా ఉంటుందో, ఉప్పు ఎక్కువ తక్కువ అన్నది తర్వాత అడ్జస్ట్ చేసుకుందాం మనం. ఈ విధంగా కలిపి మూత పెట్టేయడమే. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అయితే మనకు కూర గుజ్జుగా బాగా వస్తుంది టమాటా కూర ఎప్పుడే కానీ. ఇవన్నీ వేసిన మసాలాలు మొత్తము, ఇంకొక మసాలా పడాలా అంతే. ఒకసారి చూద్దామండి టమాటా ఎట్లా ఉడికిందో చూడండి. కారం ఇప్పుడు వేయొద్దండి, టమాటా గుజ్జుగా ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. ఇప్పుడు మాత్రం కారం వేసుకోవద్దు. చూడండి ఈ విధంగా ఉడికింది, ఇంకా ఉడకాలి. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే మంచిగా గుజ్జుగా అవుతుంది కూర, అప్పుడు కారం వేసుకుందాం. చూద్దామండి ఉడుకుంటుంది ఈ పాటికి. చూడండి ఉడికింది. కొంచెం కారం వేసుకుందాం. ఈ స్టేజ్లో కారం వేసుకోవాలి, అయితే మనకు టమాటా మంచిగా ఉడుకుతుంది. ఈ కారం అండి సంజీవరాజు కిచెన్లో తీసుకున్న కారం అండి, ఇంత కూడా వేయనేమో. కారం కొంచెం కారంగానే ఉన్నదండి, బాగానే ఉంది కారం. కొంచెం వేస్తున్నాను, కొంచెం వేసి కలుపుదాం. కొంచెం నూనెలో ఉడకాలి కదండి కారం కూడా, 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. తర్వాత ఫిష్ వేసుకుందాం. ఈ స్టేజీలో చాప ముక్కలు వేసుకుందామండి. ఇవి కూడా ఉడకాలి కదా, కొంచెం ఉడకనిద్దామండి, సిమ్లోనే మంట. ఈ స్టేజ్లో మనం కొంచెం వాటర్ పోసుకుందామండి దీంట్లో. చూడండి ఎంత మంచిగా ఉడికిందో టమాటా కూర. కొంచెం నీళ్ళు పోసుకుందాం దీంట్లో.
ఈ పచ్చగున్నాయా ఏంటి అనుకోవద్దండి. ఇది ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ పట్టిన తర్వాత ఆ మిక్సీ గిన్నె కడిగిన నీళ్ళండి కొంచెం చాలండి మనకి. ఇది ఇప్పుడు ముక్కలు ఉడకాలి, చేప ముక్కలు ఈ నీళ్ళల్లో ఉడికిపోతాయి చేప ముక్కలు. మీకు ఇంతేనండి కర్రీ. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటాయి. ఫిష్ మాత్రం చాలా బాగున్నాయండి సంజయ్ రాజు కిచెన్లో. ఒకవేళ తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. వర్త్ పర్వాలేదండి, తను బాగానే ఇచ్చింది. మనం అంత దూరం వెళ్ళి తీసుకొచ్చుకోవాలా చేయాలంటే మనకు ఎంత ఇదైంది, పర్వాలేదు, నాకైతే పర్వాలేదు అనిపించింది. చూడండి మీరు కూడా. ఫైనల్గా మనకు కర్రీ చూద్దామండి, సూపర్గా వచ్చిందండి. కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని కలిపి దించుకోవడమేనండి. కొత్తిమీర ఆ వేడికే మగ్గిపోతుందండి. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నేను మీకు చెప్పడం మర్చిపోయినాను, దయచేసి మర్చిపోవద్దండి ప్లీజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. మీరు ఒక లైక్ చేయడం మూలాన నాకు ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది నా ఛానల్. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొత్త ఛానల్ నాది, ప్లీజ్ రిక్వెస్ట్ అండి. మీ అందరికీ కూడా, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నాను, లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. ఇక ఉంటానండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.